మల్కాజ్గిరి S O T team Cherlapally L and O పోలీసుల సాహసంతో అక్రమంగా ఆయుధాలను తరలిస్తున్న ముఠాను గుట్టురట్టు చేసినట్లు Rachakonda commissionerate C P G Sudheer Babu వెల్లడించారు. వారి దగ్గర నుంచి మూడు దేశీయ తుపాకులు, పది లైవ్ రౌండ్లు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితుల్లో ఒకరిని అరెస్ట్ చేశారనగా మరొకరు పరారీలో ఉన్నారు. సిపి మరింత సమాచారం అందించాలనుకుంటే వారు గుట్టుగా తీసుకుంటామని టీంకు రివార్డులు అందించిన విషయాన్ని గుర్తు చేశారు.
ఏమన్నా జరుగుతున్నా please kindly inform any police officer whom you have kind of faith. It is nothing like ఇక్కడే చేయాలని కాదు, మీరు ఏ కమిషనరేట్లో కానీ ఎక్కడైనా చేయండి. నథింగ్ that మాకే చెప్పాలి ఈ ప్రాంతం అని చెప్పేం లేదు. మీకు ఎవరి మీద నమ్మకం వర్కింగ్ యాజ్ ఒక టీమ్ లాగా ఉన్నాం కాబట్టి ఎవరిపైన నమ్మకం ఉంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు. But we should not allow such things to happen in our area, because that can it's a bullet in a wrong person hand and it's illegal weapon that can hit anyone. So మనం ఇటువంటి దాంట్లో ఎటువంటి స్పేస్ ఇవ్వద్దు. ఇది ఈ వీటిలో మా వాళ్ళు చాలా మంచి ఎఫర్ట్స్ పెట్టి పట్టుకున్నారు. దీంట్లో country made three weapons and told you ten rounds పట్టుకోవడంలో చాలా ఎఫెక్టివ్ రోల్ ప్లే చేసినటువంటి మా D C P Ram Ramanareddy S O T and then additional D C P Narasimha Reddy S O T and then Anjaiah A C P S O T, then inspector Janaiah, S I Sudha Sudhakar inspector and S I Sai Kumar, వీళ్ళందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను. అండ్ ఎస్ఐ సాయి కుమార్ వీళ్ళందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను. They will be rewarded suitably. ఇటువంటి ఎఫర్ట్స్ ఏమన్నా జరుగుతున్నా please kindly inform any police officer whom you have kind of faith. It is nothing like ఇక్కడే చేయాలని కాదు, మీరు ఏ